హాయ్ అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా DSC అనేది రిలీజ్ చేశారు. ఈ మెగా DSCలో భాగంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళల్లో SGT SC అంటే secondary grade teachers, school assistant పోస్టులకి ఎవరైతే అప్లై చేసి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే సాక్షాత్ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి పేరు మీదుగా ఆంధ్ర 1997లో అప్పటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ఒకటి స్థాపించారు. ఈ ట్రస్ట్కి వచ్చేసరికి ఈ ట్రస్ట్లో స్కూల్ కాంపిటేటివ్ వాళ్ళకి ఫ్రీ కోచింగు, ఏదైనా వరదలప్పుడు సహాయం చేయటం, ఇంకా చిన్న చిన్న కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు మెగా DSC అనేది రిలీజ్ చేశారు. అందులో కాంపిటేటివ్ కోచింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎవరైతే SGT పోస్టులకి, SA పోస్టులకి అప్లై చేశారో వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ఈ కోచింగ్ అనేది చిత్తూరు డిస్టిక్లో వేస్తారు. లొకేషన్ వచ్చేసరికి చిత్తూరు డిస్టిక్లో కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులోనే ఈ శిక్షణా కాలంలోనే మెటీరియల్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాన్ని అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.